E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయం వద్ద విశేష పూజలు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మేజర్ పంచాయతీ సబ్బవరంలో గల షిరిడి సాయినాథ టెంపుల్ దగ్గర గురువారం ఉదయం నుంచి స్వామివారికి నైవేద్యములు, పూజలు, అభిషేకములు, స్వామివారి ఉయ్యాల సేవ అంగరంగ వైభవంగా గురువారం ఉదయం నుంచి భక్తుల కోలాహలాల మధ్య షిరిడి సాయినాథుని నామస్మరణ మారుమ్రోగింది. జై శ్రీ సాయినాథునికి జై, షిరిడి సాయిబాబాకు జై అంటూ భక్తులు నామస్మరణ చేస్తూ స్వామివారికి పూజలు కావించారు. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి షిరిడి సాయినాథుని ఆలయం వద్ద 4000 మందికి పైగా అన్న సమారాధన కార్యక్రమం, సాయంత్రం పురవీధుల్లో స్వామివారి పల్లకీ సేవ, ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో షిరిడి సాయిబాబా భక్తి బృందం, అలాగే షిరిడి సాయిబాబా భక్తులు, గ్రామ ప్రజలు అందరూ పాల్గొని సాయంత్రం శ్రీ సాయినాథుని పల్లకీ సేవలో పాల్గొని విజయవంతం చేయాలని షిరిడి సాయిబాబా భక్తులు కోరుతున్నారు.
సద్గురు సాయిని శిరసా మనసా వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
సద్గురు సాయిని శిరస మనసా వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
సద్గురునాథుని పావన నిలయం షిరిడీ క్షేత్రము కనరండి, సద్గురునాథుని పావన నిలయం షిరిడీ క్షేత్రము కనరండి.
సద్గురు సాయిని శిరస మనసా వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి. సద్గురు సాయిని శిరస మనసా వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
అత్యనుసూయల దివ్య కుమారుడు దత్తరూపుడే సద్గురు సాయి.
అత్యనుసూయల దివ్య కుమారుడు దత్తరూపుడే సద్గురు సాయి. విద్యాబుద్ధుల నొసగే దైవం, విద్యాబుద్ధుల నొసగే దైవం సాయి గణేశుడే మన దైవము.
సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి. సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
ఊదీలీలతో వ్యాధులు బాపిన సాయీశ్వరుడే సర్వేశ్వరుడు. ఊదీలీలతో వ్యాధులు బాపిన సాయీశ్వరుడే సర్వేశ్వరుడు. పండరి విఠలుడు శ్రీ సాయే, పండరి విఠలుడు శ్రీ సాయే, షిరిడీ క్షేత్రమే బృందావనం.
సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి. సద్గురు సాయిని శిరస మనస వేడండి, సాయి లీలలు భక్తిగా భజనలు చేయండి.
ఆశ్రిత కోటికి అభయములొసగే ఆనంద నిలయం షిరిడీ క్షేత్రం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవత్ స్వరూపమైనటువంటి కృష్ణద్వైపాయన పేరు కలిగినటువంటి వ్యాస మహర్షి యొక్క అద్భుతమైనటువంటి జన్మదినోత్సవంగా ఈ రోజు గురు పూర్ణిమను ఆషాఢశుద్ధ పూర్ణిమను చేసుకుంటాం.
ఆధ్యాత్మిక మార్గంలో నడిపించేటువంటి సద్గురువుని ఆశ్రయించి సద్గురువు పాదములు పట్టుకున్నట్టు ద్వారా మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి చీకటిని పారదోలటానికి అని చెప్పి గురువు యొక్క పాదములు పట్టుకోవాలని చెప్పి శాస్త్రం మనకు చెప్తోంది. అటువంటి మహత్తరమైనటువంటి కాలం ఏదైనా ఉన్నదంటే అది గురు పూర్ణిమ మహోత్సవం. ఈ రోజున సద్గురువును దర్శించి వారి ఆశీస్సులు పొందడం ద్వారా గ్రహబాధలు, భూతబాధలు, రుణబాధలు, శత్రుబాధలు తొలగి ఐహికమైనటువంటి సుఖములతో కూడినటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాడని చెప్పి భగవంతుడు తన శాసనంగా చెప్పాట. అందుకే పెద్దలు చెప్తారు, బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం రుద్రస్థానే వినశ్యతి, రుద్రస్థానే కృతం పాపం.